ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా లలితాంబిక అమ్మవారి అనుగ్రహంతో అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
<laughs> మీరు ఆశీస్సులు ఇచ్చాక ఎందుకు అద్భుతంగా ఉంటారో, చక్కగా ఉంటారు గురుగారు.
అమ్మవారి అనుగ్రహంతో ఉంటారు.
అవును, మీ దయ కూడా, మీ బ్లెస్సింగ్స్ కూడా. <laughs> గురుగారు, రేపు amavasya రాబోతుంది ఐదో తారీఖున. ప్రతి అమావాస్యకు ఒక్కొక్క విశిష్ట విశిష్టత ఉంటుంది. అలాగే రేపు amavasya విశిష్టత చెప్పి ఆ రోజు ముఖ్యంగా అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
తప్పకుండా అమ్మ, ఎప్పుడూ కూడా ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది మీరు అన్నట్టుగా. ఈ amavasya ఎలా అది ఎలా చూస్తాము అంటే, గ్రహాలు amavasya నాడు ఏ రకంగా ఉన్నాయి, ఏ ఏ రాశుల్లో ఏ గ్రహం ఎక్కడ స్థితి పొందిందో ఆ ఫలితం ఆ amavasya రోజు అమ్మవారిని ఆరాధించడం ద్వారా కలుగుతుంది.
ఓకే.
ఇప్పుడున్నటువంటి అమావాస్యకి మీరు గమనించినట్లయితే శుభకర్తరిలో ఉంది amavasya. శుభకర్తరి అంటే మనకి మిథున రాశిలో చంద్రుడు రవి కలిసి ఉండగా amavasya, సమసప్తకాల్లో ఉంటే పౌర్ణమి. ఈ మిథునంలో ఇలా ఉండగా అటు ఇటు శుభగ్రహాలు ఉన్నాయి. అంటే గురువు శుక్రుడు అటు ఇటు ఉన్నారు. సో ఎప్పుడైతే ఈ రకంగా ఈ amavasya సమయంలో ఇది ఏర్పడిందో, అంటే శుభగ్రహ సంబంధంతో ఈ amavasya ఎప్పుడైతే ఏర్పడిందో, ఇది ముఖ్యంగా దారిద్ర నాశనము, ధనప్రాప్తిని ఇస్తుంది.
ఓకే.
అయితే ధనప్రాప్తి, లక్ష్మీ ప్రాప్తి అంటూ ఉంటారు. అంటే ఈ amavasya రోజు మీరు కనుక అమ్మవారిని సాయంత్ర సమయంలో, ముఖ్యంగా అమ్మవారి ఆరాధన అంతా కూడా ఏడున్నర తర్వాత చేస్తే మంచిది. ఉదయం పూట చేసుకోవడంలో తప్పేం లేదు. ఉదయం సాయంత్రం రెండు సార్లు చేస్తే ఇంకా మంచిది. ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధన శ్రీచక్రం ఉంటే శ్రీచక్రం మీద కుంకుమ వేస్తూ చేయొచ్చు, లేదా పటమే ఉంది శ్రీచక్రం లేదు లేదు ఇంట్లో, అది వాళ్ళకి కొంతమందికి అలవాటు ఉండదు, లేకపోతే భయపడతారు కూడా, అమ్మో శ్రీచక్రం ఉంటే రోజు నైవేద్యం పెట్టాలి కదా అని.
అవును, అవును, భయపడతారు.
పటమే ఉంది, చక్కగా లలితా సహస్రనామాలు ఒక్కొక్క నామం చేస్తూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞీ నమః అలా ఒక్కొక్కటి అనుకుంటూ చేసుకోవచ్చు.
ఓకే.
శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అనుకుంటూ చేసుకోవచ్చు, ఒక్కొక్క నామం చదువుకుంటూ చేయొచ్చు. లేదా అలా కాదు, ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనుకుంటూ ఒక కుంకుమ లేదా పుష్పాలు. అయితే ఇక్కడ amavasya చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటి? ఇదేమో ధనప్రాప్తి అని చెప్పాను, కానీ ప్రతి అమావాస్యకి అమ్మవారి ఆరాధన చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లలితా సహస్రనామాలు నిత్యం పఠిస్తున్నారు అనుకోండి, మనం చూడ్డానికి అదొక నామంలా అనిపిస్తుంది, లలితా సహస్రనామాలే కదా అని. కానీ అవేమిటి? అపౌరుషములు అని చెప్పారు. అంటే ఎవరు రచించినటువంటిది కాదు, భగవత్ శక్తి భగవంతుల్లో నుంచి ఆ యొక్క అమ్మవారి నుంచి బయటకు వచ్చాయి. ఎలాగా వశిన్యాది వాగ్దేవతలు ఎనిమిది మంది తెల్లటి కిరణాలుగా బయటకు వచ్చి ఆ యొక్క నిండు సభలో ఈ అమ్మవారిని కీర్తిస్తూ చెప్పారు ఈ వెయ్యి నామాలు.
ఆ వెయ్యి నామాలు మీరు ఎప్పుడైతే చాంటింగ్ చేస్తుంటారో అక్కడ ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీపై పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
ఓకే.
అమావాస్యలకి పర్టికులర్గా నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఎక్కువగా ఉంటుంది ఇంట్లో.
అవును.
నేను చాలామంది అమావాస్య రెగ్యులర్గా అమావాస్య చేసే వాళ్ళని లేదా కొన్నిసార్లు మానేసిన తర్వాత వాళ్ళకు వచ్చేటువంటి అనుభవాలను నేను అడిగా. అడిగితే వాళ్ళు చెప్పడం ఏంటంటే, సార్ అమావాస్య నాడు గనక అమ్మవారి ఆరాధన చేసినప్పుడు మాకు నష్టాలు కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ కానీ తగ్గడం మేము చూసాం, చేసినప్పుడు గమనించాం.
ఓకే. గమనించారు,
చేయనప్పుడు ఏదో దిష్టి తగిలినట్టుగా ఉండడం, ఎప్పుడు ఏదో అనారోగ్యంతో ఉండడం, ఇంట్లో ఏదో ఒక నష్టం జరగడం జరిగింది.
ఓకే.
అన్నప్పుడు నేను ఒకటే చెప్పాను, ఇవి నష్టాలు అనేవి ఎలా జరుగుతాయంటే మనం చేసుకున్న కర్మ వల్ల జరుగుతూ ఉంటుంది. లేదా ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, వాస్తు దోషం ఉన్నా, మనకు నడుస్తున్న మహాదశల్లో సరైనటువంటి మహాదశ అంతర్దశ నడవకపోవడం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దాన్ని రక్షణ ఇచ్చేది ఎవరు? తల్లి. తల్లి యొక్క లక్షణం ఏమిటి? రక్షణ, పోషణ. ఇదే కదా మెయిన్.
అవును.
ప్రకృతిలో చూడండి, ఏ జీవినైనా చూడండి, రక్షణ పోషణ. అది పక్షి పక్ష లేకపోతే ఇంకొక జీవ, పుల, సింహమా, ఎంత క్రూర మృగమైనా కానీ తన సంతానాన్ని రక్షణిస్తుంది, పోషణిస్తుంది.
అవును. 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 ఆ రెండే ఆ రెండే రక్షణ, పోషణ.
ఆ రెండే పోషణ.
అవును.
ఇప్పుడు అమావాస్యకి ఏంటి, ఈ అసుర శక్తులు ఎక్కువ అవుతాయి, నెగటివ్ ఎనర్జీస్ అంటారు.
ఉమ్, ఉమ్,
మనం ఎక్కడైనా తొడవకుండా అలా వదిలేసాము కొన్ని కొన్ని రోజులు ఒక ఇంటిని, ఏమవుతుందంటే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
అందుకే చూడండి, ఒక నాలుగైదు రోజులు ఊరెళ్ళామనుకోండి, ఇంటికి బయటికి వెళ్ళి ఊరెళ్ళి వచ్చి రాగానే ఇంట్లో ఏదో సంథింగ్ ఒక ఆ ఫీల్ వస్తుంది.
అవును. అవును. అవును.
మళ్ళీ వెంటనే చక్కగా తుడుచుకొని మొత్తం చేసుకుంటే అప్పుడు మళ్ళీ అమ్మయ్య కొంచెం ప్రశాంతంగా ఉందనిపిస్తుంది అనిపిస్తుంది.
ఉమ్. మనకు మనకే అనిపించేస్తుంది. అవును.
అంటే ఏమిటి, ఎక్కడైనా సరే దీపారాధన చేయకుండా తుడవకుండా నీట్నెస్ లేని దగ్గర నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇదొక మా ఇదొక తత్వం అయితే, రెండవది ఏంటంటే అమావాస్య నాడు కూడా నెగిటివ్ ఎనర్జీస్ పెరుగుతాయి.
ఉమ్,
అందుకే కొంతమంది క్షుద్ర సంబంధించినవి పూజలు చేసేవారు, కొన్ని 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 శక్తి దేవత ఆరాధకులందరూ అమావాస్య నాడు చేస్తారు.
ఉమ్, ఉమ్,
అమావాస్య నాడు అమ్మవారి అనుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. అంటే ఎలాగా బ్యాలెన్స్ చేయాలి కదా ప్రకృతిని.
ఉమ్, ఉమ్,
అందుకని అసుర శక్తులు పెరుగుతున్నప్పుడు కూడా దేవ దేవతాశక్తి కూడా పెరుగుతుంది.
ఉమ్.
అందుకని దేవతాశక్తిని ఆశ్రయించడానికి అమ్మవారి యొక్క ఆరాధన కోసం చేస్తే మనకి ఈ ఇబ్బంది తగ్గుతుంది అనేటువంటి చేస్తారు.
ఓకే.
అయితే ఇది పర్టికులర్గా ఈ యొక్క ఆరాధన ధనప్రాప్తిని, దారిద్ర నాశనాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు పర్టికులర్గా ఈరోజు కనుక అన్నము, అన్నంతో చేసిన బెల్లంతో చేసిన పదార్థాన్ని లేకపోతే పాయసం తయారు చేసి మిగతా వారికి పంచిపెట్టాలి ఎప్పుడు కూడా.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అయితే చాలామంది ఇది ఎలా చేస్తారు ఏంటని చిన్న సందేహం ఉంటుంది. amavasya పూజ అంటే amavasya పూజ ఎప్పుడూ కూడా ఏం లేదు, చక్కగా ఉదయం నుంచి కొంచెం భోజనం చేయకుండా కొంచెం అల్పాహారం తీసుకోవాలి.
ఉమ్,
ఎందుకు భోజనం చేయకూడదు అంటే భోజనం చేస్తే మనకి తామసత్వం వచ్చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే బద్ధకం, నిద్ర రావడం, ఎనర్జీగా ఉండం మనం.
ఉమ్,
భోజనం చేయలేదు, లైట్గా ఫుడ్ తీసుకున్నాం, ఏ పల్లో పాలో అలాంటిది తీసుకున్నాం, తప్పేం కాదు.
ఉమ్, ఉమ్,
చక్కగా ఉదయం నిత్య పూజ చేసుకొని మధ్యాహ్నం పూట ఒక టిఫిన్ లాంటిది ఏదైనా చేసి
ఉమ్, ఉమ్,
చక్కగా మీరు సాయంత్రం పూట అమ్మవారి పటం పెట్టుకొని ఒక్కొక్క నామంతో చేసి పంచోపచారాలు, ధూపం, దీపం, నైవేద్యం, గంధం ఇవన్నీ పుష్పం సమర్పించడం. లేదు షోడశోపచారాలు చేస్తానంటే చేయండి, అడవనారు ఉపచారాలు చేస్తాను, మీకు ఓపిక ఉంది, ధనం ఉంది, అన్నీ ఉన్నాయంటే చేసుకోవచ్చు, తప్పులేదు.
ఉమ్. చేసుకోవచ్చు.
చేసి చక్కగా మీకు తోచినటువంటి నైవేద్యాన్ని, వీలైతే గూడాన్నము, పాయసాన్నము ఇవన్నీ చెప్తూ ఉంటారు శాస్త్రంలో.
ఉమ్. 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 ఉమ్.
గూడాన్నం పెట్టడం ద్వారా ఎవరికైనా ఏలినాటి శని నడుస్తుంటే ఆ ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది.
ఓకే.
అర్ధాష్టమ శని, ఏలినాటి శని, శని మహాదశ నడుస్తున్నాయనుకోండి, గూడాన్న ప్రియ అంటారు అమ్మవారిని, అంటే బెల్లంతో చేసినటువంటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
గురుబలం రావాలి, నెయ్యి కలిపిన అన్నాన్ని పెట్టాలి, లేదా పసుపు కని పసుపు నెయ్యి కలిపిన అన్నాన్ని పెడితే గురుబలం పెరుగుతుంది వారికి.
ఉమ్. ఉమ్. ఓకే.
అలాగే ఎవరికైనా యాక్సిడెంట్ యోగాలు ఎక్కువ ఉన్నాయండి అన్నప్పుడు ఏం చేస్తారంటే అక్షింతలకి కాస్త కుంకుమ అది ఆ కుంకుమ అద్దిన అక్షింతలతో చేస్తారు.
ఉమ్. ఉమ్.
యాక్సిడెంట్ యోగాలు, భూ వివాదాలు, ఏదైనా శత్రుపీడ ఉంటే తగ్గుతుంది.
ఓకే.
ఈ రకంగా చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగడం వల్ల మనకు నెగటివ్ ఎనర్జీ, దిష్టి, ఎవరో ఏడుపులు ఇట్లాంటివి తగలకుండా మనం చేసే వర్క్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతాం.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎందుకంటే చంద్రుడు మనసుకు కారకుడు.
ఉమ్.
amavasya సమయంలో చంద్రుడి యొక్క స్థితి సరిగ్గా అమావాస్యలో ఉండడం వల్ల మన మనసు కూడా గతి తప్పే ఛాన్స్ ఉంటుంది నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా.
ఉమ్.
అప్పుడు అమ్మవారిని ఆశ్రయించడం ద్వారా ఒడిలో ఉండేటువంటి తల్లి, ఒడిలో ఉండే బిడ్డ ఎంత సేఫ్గా ఉంటాడో అమ్మవారిని ఆరాధించడం అంత సేఫ్గా జీవులు ఉంటారు ఉంటుంది.
ఉమ్. అంత రక్షణ ఉంటుంది మనకి.
అది
ఖచ్చితంగా amavasya అయితే మంచి రోజే కదా గురుగారు, మనకున్న ప్రాబ్లమ్స్ని మనం అవాయిడ్ చేసుకోవడానికి.
ఈ ఒకటే విషయం అమ్మ, ఏ రోజు చెడ్డ రోజు కాదు, అన్నీ మంచి రోజులే.
ఆ, కాదు.
మనము దాన్ని ఆ రోజున ఎలా వినియోగించుకున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అది
అవును, ప్రతిరోజు మంచి రోజే మీరు అన్నట్టుగా.
మంచి రోజే.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో బాగా నెగిటివ్ ఇదంతా ఎక్కువైపోతుంది, చూడలేక నెగిటివ్ వైబ్స్ ఇవన్నీ ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అందరిలో ఈర్ష్యాద్వేషాలే.
అవును, ప్రతి మనిషిలో కామన్ అయిపోయింది గురుగారు.
వాళ్ళు ఇప్పుడు ఒకటమ్మా, వీళ్ళేదో కష్టపడి సంపాదించుకుంటారు, ఒక కారో ఇల్లో ఈ సంపాదించేసుకుంటాడంటే నువ్వు సంపాదించుకో, ఎవరు వద్దన్నారు కష్టపడి.
అవును అవును, వద్దన్నారు, అదే ప్రాబ్లం అవుతుంది గురుగారు నిజంగా. ఇప్పుడు మనకి కాల్స్ కూడా అలాంటి కాల్సే వస్తాయి, ఏడుపులు ఎక్కువైపోతున్నాయి, ఫ్యామిలీలోనే చూడలేకపోతున్నారు.
అవును అవును.
మీరు అన్నట్టుగా ఎవరి కావాలన్నా సంపాదించుకోవచ్చు.
ఎందుకంటే మనకి నాకేమనిపిస్తుంటుంది అంటే కార్లు వెళ్తుంటాయి కదా, పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద ఇల్లులు ఉంటే నాకు అది వాళ్ళు బయటికి చూడడానికి కార్లో తిరుగుతున్నాడు అనిపిస్తుంది.
అవును అవును
కానీ నాకేమనిపిస్తుంది, ఇంత పెద్ద లోను, లోన్సే కానీ ఇంత పెద్ద లోన్ పాపం ఎట్టగడుతున్నాడు అని,
అవును అవును. <laughs> అది మీకు మామూలుగా మాలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది, అబ్బాయి ఎంత పెద్ద కారు కొనుక్కున్నాడు.
పాపం ఎంత కష్టపడి సంపాదించుకుంటున్నాడు, ఎంత కష్టపడి సంపాదించి ఎంత కష్టపడి లోన్ కడుతున్నాడు అనిపిస్తుంది నాకు చూస్తే.
ఆ.
అందరూ నైంటీ పర్సెంట్ లోన్సే కదా మీ వాళ్ళ. రేపు ఎవరంటే క్యాష్ పెట్టి కొనుక్కుంటారు?
అవును అవును గురుగారు, నైంటీ పర్సెంట్ లోన్సే లేదు అంత అవకాశం.
కోటి రూపాయలు కారు కొనుక్కోవాలి, కోటి రూపాయలు క్యాష్ పెట్టి ఎవరు ఎవరో బాగా బిజినెస్ మ్యాన్ తప్పితే అందరూ ఏం చేస్తారు, ఒక పది లక్షలు ఎంతో కట్టి లోన్ తీసుకుని ప్రతి నెల ఒక యాభై వేలు ఎనభై వేలు లక్ష కడతా ఉంటాడు.
అవును అవును అవును
దానికి ఎక్కడ జాబ్ పోతుందని ఇన్సెక్యూరిటీలో ఉంటాడు.
అవును <laughs> అవును
ఎంత కష్టపడి లోపల కారులో వెళ్ళే వ్యక్తి ఎంత ఇదిగా ఉన్నాడని బయట వ్యక్తి తెలియదు. బయట ఎంతసేపు అబ్బాయి ఇంత పెద్ద కారు కొనేసాడు, వీడు ఏం చేశాడో ఏం ఏం చేసేసాడు
తెలీదు. ఉమ్. ఎలా సంపాదించేస్తున్నాడు, ఏం చేసి సంపాదించాడు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అనేసుకుంటూ ఉంటారు.
అనుకుంటారు. అది ఏమవుతుందంటే ప్రకృతిలో మీరు నెగటివ్ థింకింగ్ చేస్తే ప్రకృతి మీకు నెగటివ్నే అందిస్తుంది.
అవును, అందిస్తుంది.
పాజిటివ్ థింక్ చేశారు, అబ్బాయి ఎంత కష్టపడి సంపాదించాడు, నిజంగా మనం ఇన్స్పైర్ అవ్వాలి, మనం కూడా కారు కొనుక్కోవాలనుకుంటే మనకు పాజిటివ్ ఇస్తుంది ప్రకృతి,
మనం కూడా అలా. అవును, అట్లా ఆలోచిస్తే మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇస్తుంది అది. ఓకే,
కరెక్ట్గా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే.